Hi my dear friends, welcome back to my channel. This is Bharathi with you. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈరోజు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ టీచర్స్ ఇండక్షన్ ట్రైనింగ్ గురించి మనం ఇంతకుముందే ఒక వీడియో చేశాను, నేను చాలా డీటెయిల్గా చెప్పాను. ఆ ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుంది, ఎక్కడుంటుంది, ఎందుకు అటెండ్ అవ్వాలి, దానిలో విషయాలన్నీ కూడా కూలంకుషంగా డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది ఈరోజే, ఆ అప్డేట్ గురించి మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, చిన్నగా ఉంటుంది కానీ చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఈ ట్రైనర్లకు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ సందేశం ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, వాళ్ళు ఎస్ఆర్పిలతోనే కొన్ని వెబ్గా వెబ్ మీటింగ్లో, ఈ జూమ్ మీటింగ్లో కొన్ని విషయాలను డిస్కస్ చేసుకొని వాళ్ళు, ఎందుకంటే కొంతమంది టీచర్స్ అడగడం కూడా జరిగింది ఈ వెబ్ కౌన్సిలింగ్ గురించి, unless they get the orders వాళ్ళ సర్వీస్ కౌంట్ అవ్వదు, మరి దానికి ఎలా అక్కడ రిలీవ్ అవ్వడం కానీ ఆ విషయంలో కానీ కూడా క్లాషెస్ వస్తాయని అడగడం జరిగింది. సో దాని గురించి ఈయన ఎస్ఆర్పిలు, మీకు ఎస్ఆర్పిలు అంటే తెలుస్తుందండి. What is the meaning of S R P? S R P అంటే స్టేట్ రిసోర్స్ పర్సన్స్. ఈ స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అంటే మనకు ట్రైనింగ్కి, కెపాసిటీ బిల్డింగ్కి వీళ్ళు స్టేట్ వైజ్గా ఉంటారు ఎస్సీఆర్టీలో. సో వీళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు ఏ విధంగా అయినా ఈ ట్రైనింగ్స్ గురించి డెసిషన్స్ అనేవి తీసుకుంటారనమాట ఈ రిసోర్స్ పర్సన్స్తోనే డిస్కస్ చేసి. అలాగే ఈరోజు తీసుకోవడం జరిగింది. మనం ముందు అనుకున్నట్టుగానే అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ పది వరకు ఈ శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి మనకు. ఇది మాత్రం ఏం చేంజ్ లేదండి. తర్వాత ఎప్పుడు ఈ వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుందంటే అక్టోబర్ తొమ్మిది మరియు పది తేదీలలో వీరికి జరుగుతుంది. ఈ వెబ్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి కూడా మొత్తం రెసిడెన్షియల్ మోడ్లోనే ఉంటుంది. వారు వెళ్ళి అక్కడే ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొంతమంది కొన్ని ప్రశ్నలు కూడా వేశారు, మేము ఇంటి దగ్గరే ఉంటే మేము వెళ్ళి రెసిడెన్షియల్ ఆ ఫెసిలిటీలోనే ఉండాలి, లేకపోతే ఇంటి నుంచి వెళ్ళాలని. కానీ ఇలాంటివన్నిటికండి యాక్చువల్గా అక్కడే ఉండాలి. యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్ మీ ఇల్లు పక్కనే ఉన్నా కూడా మీరు అక్కడే స్టే చేయాలి. లేదు అంటే మీరు దానికి సంబంధిత అధికారులతోని పర్మిషన్ అనేది తీసుకోవాలి. అండర్ డయర్ నీడ్స్ అది కూడా శాంక్షన్ అవుతుంది. కానీ యాజ్ పర్ the rules మీరు మాత్రం అక్కడికే వెళ్ళి అందరు క్యాండిడేట్స్తో పాటు రెసిడెన్షియల్ మోడ్లోనే ఉండాలి. ఇకపోతే ఈ తొమ్మిది పదిలలో వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుందని మనకు కొంతమంది చెప్పారు, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, కానీ దాన్ని తీసుకోకండి మీరు కన్సిడరేషన్. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇది అల్టిమేట్ అనమాట. మనకు ఫస్ట్ వచ్చింది అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ఇది తొమ్మిది పదులలో జరుగుతుందండి. ముందు మీకు ఎవరు వెబ్ కౌన్సిలింగ్ అనేది. ఈ తర్వాత ఏంటంటే ఈ అక్కడ ఈ విషయంలో నేను చాలా వరకు పాయింట్స్ డిస్కస్ చేశాను ఇంతకుముందు. మరికొన్ని పాయింట్స్ ఇక్కడ మనం డిస్కస్ చేద్దాము. ఏమి ఏమి వాటి గురించి ఈ టీచర్స్ ట్రైనింగ్లో కూడా చాలా తెలుసుకున్న విషయాలు ఇందులో తెలుస్తాయి. వేటి గురించి ముఖ్యంగా ఇందులో డిస్కస్ చేస్తారంటే అకాడమిక్ క్యాలెండర్ అండి. అకాడమిక్ క్యాలెండర్ ఇంపార్టెంట్. అంటే మొత్తం మనకు ఇన్స్టిట్యూషనల్ ప్లానింగ్ లాగా అకాడమిక్ ప్లానింగ్ అనేది ఉంటుంది. అకాడమిక్ క్యాలెండర్లో ఎప్పుడు ఏం జరుగుతాయి, ఎప్పుడు ఏం ప్రోగ్రామ్స్ జరుగుతాయి, అలాగే ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఎవాల్యుయేషన్స్ ఎప్పుడు జరుగుతాయి, అలాగే కాకుండా డే వైజ్ రొటీన్లో ఏముంటాయి, ఈ ఏ మంత్ వైజ్ డివిజన్స్ ఉంటాయి, దాన్ని మనం అకాడమిక్ క్యాలెండర్ అంటాం. దాని గురించి కంప్లీట్గా డిస్కస్ చేస్తారు. అలాగే టీచర్స్ హ్యాండ్ బుక్. ఈ టీచర్స్ హ్యాండ్ బుక్ అంటే ఏంటంటే ఇప్పుడు టీచర్స్ ఈ లెసన్ ప్లాన్స్ కానీ దేని గురించి దేని గురించి రాసుకున్నా కూడా ఈ టీచర్స్ హ్యాండ్ బుక్ అనేది వాళ్ళే మనకు ఒకటి ఇస్తారనమాట. దానితోనే మనము ఫాలో అవ్వాలి. ఎందుకంటే uniformity among all the teachers in the entire state, district డిస్ట్రిక్ట్కు వేరుగా కాకుండా టీచర్స్ అందరికి ఒక యూనిఫామిటీ మెయింటైన్ చేయడానికి ఈ టీచర్ హ్యాండ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తున్నారనమాట. సో అది టీచర్ హ్యాండ్ బుక్ అంటే. ఇక్కడ అసెస్మెంట్ బుక్ అంటే ఇది students assessment book. Student assessment book అంటే ఇంతకుముందు ఎఫ్ఏ వన్, ఎఫ్ఏ టూ మనకి ఇవి కానీ సమ్మేటివ్ అసెస్మెంట్, ఫార్మేటివ్ అసెస్మెంట్ వీటన్నిటికి కూడాను ఇండివిజువల్గా బుక్స్ పెట్టి ఒక పేపర్స్లో రాయడము, స్టైపుల్ చేయడము అలా చేయడం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా స్టూడెంట్స్ అసెస్మెంట్ బుక్ అంటే మొత్తం ఇయర్ అంతటికి కూడా ప్రతి స్టూడెంట్ కూడా ఒక సబ్జెక్ట్ వైజ్ నోట్బుక్స్ మెయింటైన్ చేయాలి, అందులోనే వాళ్ళు రాయాలి. సో దీంతో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకు ఎలా ఇంప్రూవ్మెంట్ జరిగింది ఒక అసెస్మెంట్ నుంచి ఒక అసెస్మెంట్కి అనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. దాన్ని స్టూడెంట్స్ అసెస్మెంట్ బుక్ అంటారు. ఎల్ఓసి అంటే ఏంటి? ఇది ఎల్ఓసి అంటే లెర్నింగ్ అవుట్కమ్స్ అండి. మనకు బుక్లో వెనక కూడా లెసన్స్ వెనక ప్రతి చోట ఇస్తారు, what are the learning outcomes of this lesson. ఒక లెసన్ వాళ్ళు చదివిన తర్వాత, ఒక లెసన్ నేర్చుకున్న తర్వాత దాంట్లో అవుట్కమ్స్ ఏంటి, ఇవి మనం లెసన్ ప్లాన్స్లో కూడా రాస్తాం లెసన్ అవుట్కమ్స్ అని. సో ఇది లెర్నింగ్ అవుట్కమ్స్ ఏంటి అని చెప్పి రాస్తాం మనము. ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ గురించి ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత మరొకటి వచ్చేసి H P C. What is H P C? Hindustan Petroleum Corporation కాదండి. హెచ్పిసి అంటే holistic progress cards. Holistic progress cards అంటే ఇవి ఇప్పుడు మీకు స్టేట్ గవర్నమెంట్ అని అంటున్నారు, కానీ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేటివి సిబిఎస్ఈ స్కూల్స్లో long back they introduced. Kendriya Vidyalaya కానివ్వండి, నవోదయ విద్యాలయ కానివ్వండి, అక్కడ ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశారు. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అంటే ఏంటంటే చిల్డ్రన్ ఆల్రౌండ్ డెవలప్మెంట్. మనం ఒక అకాడమిక్సే కాకుండా వాళ్ళకు అదర్ స్కిల్స్ ఏమున్నాయి, ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ మొత్తం రికార్డును కూడా మెయింటైన్ చేసేది, వాళ్ళ మెడికల్ రిపోర్ట్ దగ్గర నుంచి మన హైట్ వెయిట్స్ దగ్గర నుంచి ఫిజికల్ ఫిట్నెస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇన్సిడెంట్స్ అందులో రాస్తారనమాట. అది హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనమాట. Complete holistic means all round total అనమాట. పర్సన్ యాజ్ ఎ హోల్ని హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని అంటారు. తర్వాత guaranteed F L N. What you mean by guaranteed F L N? ఒక అబ్బాయి ఒక తరగతిలో ఉన్నాడంటే ఆ తరగతికి ఆ మెచ్యూరిటీ లెవెల్కి తగినట్టుగా ఫౌండేషన్, లిటరసీ అండ్ న్యూమెరికల్. ఇక్కడ numeracy and literacy languages A language అయినా తీసుకోండి, అలాగే న్యూమరసీ లెక్కలు, మాస్టర్, ఈ మాస్టరింగ్ the mathematics ఇక్కడ అంతకు తగినటువంటిది మ్యాథ్సే కానివ్వండి, లాంగ్వేజెస్ కానివ్వండి, అబిలిటీస్ ఉన్నాయా, కంపల్సరీగా ఆ లెవెల్కు ఆ గ్యారంటీడ్ ఉండాలి అని చెప్పి చెప్పడం అనమాట. సో అవి వాటి గురించి ఎలా చేయాలి అంటే అనేది ఇక్కడ మీకు శిక్షణ ఇవ్వబడుతుంది. క్లస్టర్ కాంప్లెక్సెస్, ఈ క్లస్టర్ కాంప్లెక్సెస్ అంటే టీచర్స్ మీటింగ్స్ ఉంటాయి, మంత్లీ మీటింగ్స్. అంటే ఈ మంత్లో ఇది చేసాము, నెక్స్ట్ మంత్ ప్లానింగ్ ఏంటి, ఏం చేయాలి అని. ఇక్కడ ఏంటంటే షేరింగ్ ఆఫ్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఒక క్లస్టర్స్లో టీచర్స్ అందరూ ఒక చోట ఇదైతే వాళ్ళకి ఏంటంటే ఎక్కడ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, మనం ఎక్కడ ఏ లెవెల్లో ఉన్నాం అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ క్లస్టర్ కాంప్లెక్స్ మీద enrichment of teachers programs, enrichment of the knowledge కూడా జరుగుతుంది క్లస్టర్ కాంప్లెక్సెస్ వల్ల. తర్వాత వాల్యూ ఎడ్యుకేషన్, ఈ వాల్యూ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా సిబిఎస్ఈ స్కూల్స్లో ఎప్పుడో ఇంట్రొడ్యూస్ చేశారు ఈ వాల్యూ ఎడ్యుకేషన్ అనేది లాంగ్ బ్యాక్. వాల్యూ ఎడ్యుకేషన్ అనేది సపరేట్గా కాదు, మనం టీచర్స్ పాఠాలు చెప్తున్నప్పుడే వాల్యూ ఎడ్యుకేషన్ ఒక పార్ట్గా దాన్ని ఇచ్చేయాలి. కానీ ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకు తెలుసు, చాగంటి కోటేశ్వరరావు గారిని ఒక కేబినెట్ హోదా ఇచ్చి ఆయన్ని చేయడం జరిగింది, సెలెక్ట్ చేశారు, ఆయనకు పెట్టారు. ఆయనకి ఒక క్యాబినెట్ హోదా కల్పించినా కూడా ఈ మధ్య మనం విన్నాము ఆయన దాన్ని అంతా కూడా తృణీకరించారు. చాలా సింపుల్గా ఏమి డబ్బులు తీసుకోకుండానే ఆయన చెప్తానని అన్నారు. ఆ వాల్యూ ఎడ్యుకేషన్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఆయన కూడా చెప్పడం జరిగింది, చాలా మటుకు బుక్స్ను కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయన ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు మన స్టేట్ గవర్నమెంట్కి ఈ వాల్యూ ఎడ్యుకేషన్ తరపున. రియలీ ఐకానిక్ పర్సనాలిటీ అతను, a legend in this value education దాంట్లో చెప్పుకోవచ్చు. సో దీని గురించి కూడా మీకు ఎన్లైటన్ చేస్తారు అక్కడ మీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో. సో ఇలాంటి వాటి అంశాలన్నిటి మీద కూడా మీకు శిక్షణ జరుగుతుంది. ఇవే కాకుండా డిసిప్లిన్ గురించి కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, వాటన్నిటి గురించి కూడా మీకు కార్పొరల్ పనిష్మెంట్ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కాకుండా మనకి ఇరవై ఐదు నాలుగు నుండి ఐదు ఐదు మే వరకు, అంటే వచ్చే సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి మే ఐదో తారీఖు వరకు కూడా మరొకసారి ఈ ట్రైనింగ్ క్లాసెస్ అనేటివి జరుగుతాయి. శిక్షణా తరగతులు ఈ ఎయిట్ డేసే కాకుండా కూడా జరుగుతాయి. అవే కాకుండా మళ్ళీ జూన్ ఐదు నుంచి జూన్ పది వరకు కూడా ఈ టీపీడీ గురించి ఆన్లైన్ శిక్షణ ఉంటుంది. టీపీడీ అంటే ఏంటి? టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అండి. టీపీడీ అంటే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. సో దీని గురించి కూడా మళ్ళీ ఆన్లైన్ శిక్షణ ఉంటుంది. మీన్ వైల్ ఈ సమ్మర్లో మీరు వెళ్ళేంత వరకు కూడా మీకు ఇక్కడ ఏంటంటే ఒక యాప్ ఉంటుంది మనకు, దీక్ష యాప్ అని చెప్పేసి. సో అంతలో ఒక ఆన్లైన్ దీక్ష ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ యాప్లో మనకు అన్ని లెసన్స్ అవన్నీ ఉంటాయి. వాటన్నిటిని మీరు జాగ్రత్తగా చదవాలి ఆన్లైన్లోనే. ఆ సర్టిఫికెట్ కోర్సులు తప్ప దాంట్లో ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేది. సో ఇలా ఈ ఆన్లైన్ దీక్ష ట్రైనింగ్ చేయడం అనేది కూడా కంపల్సరీ అందరికీ. ఇది కూడా మనకు సిబిఎస్ఈలో లాంగ్ బ్యాక్ ఇంట్రడ్యూస్ చేశారు ఈ ఆన్లైన్ దీక్ష పోర్టల్ అని. సో ఇలా చేయడం వల్ల మీకు ఎన్రిచ్మెంట్ ఆఫ్ the knowledge అవుతుంది టీచర్స్కి, అలాగే అప్గ్రేడింగ్ అప్డేటింగ్ their knowledge అనేది జరుగుతుంది. సో ఇలా ఇప్పుడే కాకుండా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయని చెప్పడము జరిగింది. సో దీని ఇదంతా కూడాను ఇదే కాకుండా ఇక్కడ ట్రైనింగ్కి ఎవరైతే వస్తున్నారో కమిషనర్ విద్యాశాఖ గారు చెప్పిన ఈ న్యూస్తో పాటు ఆయన మరొకటి స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ఎలా రావాలి అంటే టీచర్స్కి ఒక డ్రెస్ కోడ్ కంపల్సరీగా పాటించాలి. టీచర్ అంటేనే ఒక డిగ్నిటీకి ఐకాన్, ఒక సింబల్. కాబట్టి నేను ఇంతకుముందు దాంట్లో కూడా చెప్పాను, చిల్డ్రన్ ఎప్పుడు టీచర్స్ని ఇమిటేట్ చేస్తారని. సో మనం డీసెంట్గా ఉంటే పిల్లలు కూడా అదే పద్ధతిలో ఉంటారని చెప్పి టీచర్స్ కూడా చాలా ఫార్మల్గా ఇన్షర్ట్ వేసుకొని టక్ చేసుకొని రావాలి జెంట్స్ అయితే. అదే లేడీస్ అయితే శారీ అండ్ చుడిదార్ కానీ వేసుకురావాలి, అంతేగాని ప్యాంట్ షర్ట్స్ అలాంటివి వేయకూడదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా వాళ్ళు ఇందులో హింట్ అనేది ఇవ్వడం మాత్రం జరిగింది. ఒక టీచర్ ఎప్పుడు ఒక మోటివేటర్గా ఉండాలి స్టూడెంట్స్కి అని చెప్పేసి. ఇవే కాకుండానండి వాళ్ళు ఈ ట్రైనింగ్కు వచ్చేటప్పుడు ఒక మీకు ఒక స్పెషల్గా ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెడికల్ కిట్ తప్పకుండా వాళ్ళతో తీసుకురావాలి. అలాగే మీకు అవసరమైనటువంటివి ఏమైతే ఉన్నాయో మీకు డైలీ వాడుకునేటువంటి అవి కూడా. కానీ ఇక్కడ మీకు ఫుడ్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేస్తారండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అలాంటివన్నీ రెసిడెన్షియల్లో ఎలా ఉండాలో అలా చాలా మంచి హోస్టింగ్ అనేది మాత్రం ఉంటుంది. మనం ఇంతకుముందు కూడా విన్నాము, ఇంతకుముందు కూడా చూసాము. సో my dear friends, ఇలాంటిది ఉంటుంది. మీకు ఇక్కడ ఇంకొకటి నేను చూపిస్తాను. ఈ డిస్ట్రిక్ట్ వైజ్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కు వెన్యూస్ అనేది ఎలా ఉందో మనకు వచ్చిన ప్రకారం మన ఫ్రెండ్స్ పంపించింది. ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ది మనకు వచ్చింది. ఆ వెన్యూది ఎలా ఉంటుంది డిఈఓస్ సపరేట్గా పంపడం జరిగింది. అదేంటో కూడా మనం ఇప్పుడే చూద్దాం. Hi friends, welcome back to my channel. Hi friends, welcome back to our channel. This is Bharathi with you. ఇంతకుముందే మనం డిస్కస్ చేసాము ఈ సెలెక్ట్ అయినటువంటి టీచర్లు ఏపీ గవర్నమెంట్లో. Hi my dear friends, welcome back to my channel. This is Bharathi with you. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈరోజు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ టీచర్స్ ఇండక్షన్ ట్రైనింగ్ గురించి మనం ఇంతకుముందే ఒక వీడియో చేశాను, నేను చాలా డీటెయిల్గా చెప్పాను. ఆ ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుంది, ఎక్కడుంటుంది, ఎందుకు అటెండ్ అవ్వాలి, దానిలో విషయాలన్నీ కూడా కూలంకుషంగా డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది ఈరోజే, ఆ అప్డేట్ గురించి మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, చిన్నగా ఉంటుంది కానీ చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఈ ట్రైనర్లకు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ సందేశం ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, వాళ్ళు ఎస్ఆర్పిలతోనే కొన్ని వెబ్గా వెబ్ మీటింగ్లో, ఈ జూమ్ మీటింగ్లో కొన్ని విషయాలను డిస్కస్ చేసుకొని వాళ్ళు, ఎందుకంటే కొంతమంది టీచర్స్ అడగడం కూడా జరిగింది ఈ వెబ్ కౌన్సిలింగ్ గురించి, unless they get the orders వాళ్ళ సర్వీస్ కౌంట్ అవ్వదు, మరి దానికి ఎలా అక్కడ రిలీవ్ అవ్వడం కానీ ఆ విషయంలో కానీ కూడా క్లాషెస్ వస్తాయని అడగడం జరిగింది. సో దాని గురించి ఈయన ఎస్ఆర్పిలు, మీకు ఎస్ఆర్పిలు అంటే తెలుస్తుందండి. What is the meaning of S R P? S R P అంటే స్టేట్ Resource persons. ఈ స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అంటే మనకు ట్రైనింగ్కి, కెపాసిటీ బిల్డింగ్కి వీళ్ళు స్టేట్ వైజ్గా ఉంటారు ఎస్సీఆర్టీలో. సో వీళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు ఏ విధంగా అయినా ఈ ట్రైనింగ్స్ గురించి డెసిషన్స్ అనేవి తీసుకుంటారనమాట ఈ రిసోర్స్ పర్సన్స్తోనే డిస్కస్ చేసి. అలాగే ఈరోజు తీసుకోవడం జరిగింది. మనం ముందు అనుకున్నట్టుగానే అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ పది వరకు ఈ శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి మనకు. ఇది మాత్రం ఏం చేంజ్ లేదండి. తర్వాత ఎప్పుడు ఈ వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుందంటే అక్టోబర్ తొమ్మిది మరియు పది తేదీలలో వీరికి జరుగుతుంది. ఈ వెబ్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి కూడా మొత్తం రెసిడెన్షియల్ మోడ్లోనే ఉంటుంది. వారు వెళ్ళి అక్కడే ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొంతమంది కొన్ని ప్రశ్నలు కూడా వేశారు, మేము ఇంటి దగ్గరే ఉంటే మేము వెళ్ళి రెసిడెన్షియల్ ఆ ఫెసిలిటీలోనే ఉండాలి, లేకపోతే ఇంటి నుంచి వెళ్ళాలని. కానీ ఇలాంటివన్నిటికండి యాక్చువల్గా అక్కడే ఉండాలి. యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్ మీ ఇల్లు పక్కనే ఉన్నా కూడా మీరు అక్కడే స్టే చేయాలి. లేదు అంటే మీరు దానికి సంబంధిత అధికారులతోని పర్మిషన్ అనేది తీసుకోవాలి. అండర్ డయర్ నీడ్స్ అది కూడా శాంక్షన్ అవుతుంది. కానీ యాజ్ పర్ the rules మీరు మాత్రం అక్కడికే వెళ్ళి అందరు క్యాండిడేట్స్తో పాటు రెసిడెన్షియల్ మోడ్లోనే ఉండాలి. ఇకపోతే ఈ తొమ్మిది పదిలలో వెబ్ కౌన్సిలింగ్ జరుగుతుందని మనకు కొంతమంది చెప్పారు, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, కానీ దాన్ని తీసుకోకండి మీరు కన్సిడరేషన్. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇది అల్టిమేట్ అనమాట. మనకు ఫస్ట్ వచ్చింది అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ఇది తొమ్మిది పదులలో జరుగుతుందండి. ముందు మీకు ఎవరు వెబ్ కౌన్సిలింగ్ అనేది. ఈ తర్వాత ఏంటంటే ఈ అక్కడ ఈ విషయంలో నేను చాలా వరకు పాయింట్స్ డిస్కస్ చేశాను ఇంతకుముందు. మరికొన్ని పాయింట్స్ ఇక్కడ మనం డిస్కస్ చేద్దాము. ఏమి ఏమి వాటి గురించి ఈ టీచర్స్ ట్రైనింగ్లో కూడా చాలా తెలుసుకున్న విషయాలు ఇందులో తెలుస్తాయి. వేటి గురించి ముఖ్యంగా ఇందులో డిస్కస్ చేస్తారంటే అకాడమిక్ క్యాలెండర్ అండి. అకాడమిక్ క్యాలెండర్ ఇంపార్టెంట్. అంటే మొత్తం మనకు ఇన్స్టిట్యూషనల్ ప్లానింగ్ లాగా అకాడమిక్ ప్లానింగ్ అనేది ఉంటుంది. అకాడమిక్ క్యాలెండర్లో ఎప్పుడు ఏం జరుగుతాయి, ఎప్పుడు ఏం ప్రోగ్రామ్స్ జరుగుతాయి, అలాగే ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఎవాల్యుయేషన్స్ ఎప్పుడు జరుగుతాయి, అలాగే కాకుండా డే వైజ్ రొటీన్లో ఏముంటాయి, ఈ ఏ మంత్ వైజ్ డివిజన్స్ ఉంటాయి, దాన్ని మనం అకాడమిక్ క్యాలెండర్ అంటాం. దాని గురించి కంప్లీట్గా డిస్కస్ చేస్తారు. అలాగే టీచర్స్ హ్యాండ్ బుక్. ఈ టీచర్స్ హ్యాండ్ బుక్ అంటే ఏంటంటే ఇప్పుడు టీచర్స్ ఈ లెసన్ ప్లాన్స్ కానీ దేని గురించి దేని గురించి రాసుకున్నా కూడా ఈ టీచర్స్ హ్యాండ్ బుక్ అనేది వాళ్ళే మనకు ఒకటి ఇస్తారనమాట. దానితోనే మనము ఫాలో అవ్వాలి. ఎందుకంటే uniformity among all the teachers in the entire state, district డిస్ట్రిక్ట్కు వేరుగా కాకుండా టీచర్స్ అందరికి ఒక యూనిఫామిటీ మెయింటైన్ చేయడానికి ఈ టీచర్ హ్యాండ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తున్నారనమాట. సో అది టీచర్ హ్యాండ్ బుక్ అంటే. ఇక్కడ అసెస్మెంట్ బుక్ అంటే ఇది students assessment book. Student assessment book అంటే ఇంతకుముందు ఎఫ్ఏ వన్, ఎఫ్ఏ టూ మనకి ఇవి కానీ సమ్మేటివ్ అసెస్మెంట్, ఫార్మేటివ్ అసెస్మెంట్ వీటన్నిటికి కూడాను ఇండివిజువల్గా బుక్స్ పెట్టి ఒక పేపర్స్లో రాయడము, స్టేపుల్ చేయడము అలా చేయడం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా స్టూడెంట్స్ అసెస్మెంట్ బుక్ అంటే మొత్తం ఇయర్ అంతటికి కూడా ప్రతి స్టూడెంట్ కూడా ఒక సబ్జెక్ట్ వైజ్ నోట్బుక్స్ మెయింటైన్ చేయాలి, అందులోనే వాళ్ళు రాయాలి. సో దీంతో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకు ఎలా ఇంప్రూవ్మెంట్ జరిగింది ఒక అసెస్మెంట్ నుంచి ఒక అసెస్మెంట్కి అనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. దాన్ని స్టూడెంట్స్ అసెస్మెంట్ బుక్ అంటారు. ఎల్ఓసి అంటే ఏంటి? ఇది ఎల్ఓసి అంటే లెర్నింగ్ అవుట్కమ్స్ అండి. మనకు బుక్లో వెనక కూడా లెసన్స్ వెనక ప్రతి చోట ఇస్తారు, what are the learning outcomes of this lesson. ఒక లెసన్ వాళ్ళు చదివిన తర్వాత, ఒక లెసన్ నేర్చుకున్న తర్వాత దాంట్లో అవుట్కమ్స్ ఏంటి, ఇవి మనం లెసన్ ప్లాన్స్లో కూడా రాస్తాం లెసన్ అవుట్కమ్స్ అని. సో ఇది లెర్నింగ్ అవుట్కమ్స్ ఏంటి అని చెప్పి రాస్తాం మనము. ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ గురించి ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత మరొకటి వచ్చేసి H P C. What is H P C? Hindustan Petroleum Corporation కాదండి. హెచ్పిసి అంటే holistic progress cards. Holistic progress cards అంటే ఇవి ఇప్పుడు మీకు స్టేట్ గవర్నమెంట్ అని అంటున్నారు, కానీ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేటివి సిబిఎస్ఈ స్కూల్స్లో లాంగ్ బ్యాక్ they introduced. Kendriya Vidyalaya కానివ్వండి, నవోదయ విద్యాలయ కానివ్వండి, అక్కడ ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశారు. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అంటే ఏంటంటే చిల్డ్రన్ ఆల్రౌండ్ డెవలప్మెంట్. మనం ఒక అకాడమిక్సే కాకుండా వాళ్ళకు అదర్ స్కిల్స్ ఏమున్నాయి, ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ మొత్తం రికార్డును కూడా మెయింటైన్ చేసేది, వాళ్ళ మెడికల్ రిపోర్ట్ దగ్గర నుంచి మన హైట్ వెయిట్స్ దగ్గర నుంచి ఫిజికల్ ఫిట్నెస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇన్సిడెంట్స్ అందులో రాస్తారనమాట. అది హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనమాట. Complete holistic means all round total అనమాట, పర్సన్ యాజ్ ఎ హోల్ని హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని అంటారు. తర్వాత guaranteed F L N. What you mean by guaranteed F L N? ఒక అబ్బాయి ఒక తరగతిలో ఉన్నాడంటే ఆ తరగతికి ఆ మెచ్యూరిటీ లెవెల్కి తగినట్టుగా ఫౌండేషన్, లిటరసీ అండ్ న్యూమెరికల్. ఇక్కడ numeracy and literacy languages A language అయినా తీసుకోండి, అలాగే న్యూమరసీ లెక్కలు, మాస్టర్, ఈ మాస్టరింగ్ the mathematics ఇక్కడ అంతకు తగినటువంటిది మ్యాథ్సే కానివ్వండి, లాంగ్వేజెస్ కానివ్వండి, అబిలిటీస్ ఉన్నాయా కంపల్సరీగా ఆ లెవెల్కు ఆ గ్యారంటీడ్ ఉండాలి అని చెప్పి చెప్పడం అనమాట. సో అవి వాటి గురించి ఎలా చేయాలి అంటే అనేది ఇక్కడ మీకు శిక్షణ ఇవ్వబడుతుంది. క్లస్టర్ కాంప్లెక్సెస్. ఈ క్లస్టర్ కాంప్లెక్సెస్ అంటే టీచర్స్ మీటింగ్స్ ఉంటాయి, మంత్లీ మీటింగ్స్. అంటే ఈ మంత్లో ఇది చేసాము, నెక్స్ట్ మంత్ ప్లానింగ్ ఏంటి, ఏం చేయాలి అని. ఇక్కడ ఏంటంటే షేరింగ్ ఆఫ్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఒక క్లస్టర్స్లో టీచర్స్ అందరూ ఒక చోట ఇదైతే వాళ్ళకి ఏంటంటే ఎక్కడ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, మనం ఎక్కడ ఏ లెవెల్లో ఉన్నామనేది తెలుస్తుంది అనమాట. సో ఈ క్లస్టర్ కాంప్లెక్స్ మీద enrichment of teachers programs, enrichment of the knowledge కూడా జరుగుతుంది క్లస్టర్ కాంప్లెక్సెస్ వల్ల. తర్వాత వాల్యూ ఎడ్యుకేషన్. ఈ వాల్యూ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా సిబిఎస్ఈ స్కూల్స్లో ఎప్పుడో ఇంట్రడ్యూస్ చేశారు ఈ వాల్యూ ఎడ్యుకేషన్ అనేది లాంగ్ బ్యాక్. వాల్యూ ఎడ్యుకేషన్ అనేది సపరేట్గా కాదు, మనం టీచర్స్ పాఠాలు చెప్తున్నప్పుడే వాల్యూ ఎడ్యుకేషన్ ఒక పార్ట్గా దాన్ని ఇచ్చేయాలి. కానీ ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకు తెలుసు, చాగంటి కోటేశ్వరరావు గారిని ఆయన ఒక డిప్యూటీ మినిస్టర్ ఒక కేబినెట్ హోదా ఇచ్చి ఆయన్ని చేయడం జరిగింది. సెలెక్ట్ చేశారు, ఆయనకు పెట్టారు. ఆయనకి ఒక క్యాబినెట్ హోదా కల్పించినా కూడా ఈ మధ్య మనం విన్నాము ఆయన దాన్ని అంతా కూడా తృణీకరించారు. చాలా సింపుల్గా ఏమి డబ్బులు తీసుకోకుండానే ఆయన చెప్తానని అన్నారు. ఆ వాల్యూ ఎడ్యుకేషన్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చెప్పడం జరిగింది. చాలా మటుకు బుక్స్ను కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయన ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు మన స్టేట్ గవర్నమెంట్కి ఈ వాల్యూ ఎడ్యుకేషన్ తరపున. రియలీ ఐకానిక్ పర్సనాలిటీ అతను, a legend in this value education దాంట్లో చెప్పుకోవచ్చు. సో దీని గురించి కూడా మీకు ఎన్లైటన్ చేస్తారు అక్కడ మీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో. సో ఇలాంటి వాటి అంశాలన్నిటి మీద కూడా మీకు శిక్షణ జరుగుతుంది. ఇవే కాకుండా డిసిప్లిన్ గురించి కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. వాటన్నిటి గురించి కూడా మీకు కార్పొరల్ పనిష్మెంట్ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కాకుండా మనకి ఇరవై ఐదు నాలుగు నుండి ఐదు ఐదు మే వరకు, అంటే వచ్చే సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి మే ఐదో తారీఖు వరకు కూడా మరొకసారి ఈ ట్రైనింగ్ క్లాసెస్ అనేటివి జరుగుతాయి. శిక్షణా తరగతులు ఈ ఎయిట్ డేసే కాకుండా కూడా జరుగుతాయి. అవే కాకుండా మళ్ళీ జూన్ ఐదు నుంచి జూన్ పది వరకు కూడా ఈ టీపీడీ గురించి ఆన్లైన్ శిక్షణ ఉంటుంది. టీపీడీ అంటే ఏంటి? టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అండి. టీపీడీ అంటే టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. సో దీని గురించి కూడా మళ్ళీ ఆన్లైన్ శిక్షణ ఉంటుంది. మీన్ వైల్ ఈ సమ్మర్లో మీరు వెళ్ళేంత వరకు కూడా మీకు ఇక్కడ ఏంటంటే ఒక యాప్ ఉంటుంది మనకు, దీక్ష యాప్ అని చెప్పేసి. సో అంతలో ఒక ఆన్లైన్ దీక్ష ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ యాప్లో మనకు అన్ని లెసన్స్ అవన్నీ ఉంటాయి. వాటన్నిటిని మీరు జాగ్రత్తగా చదవాలి ఆన్లైన్లోనే. ఆ సర్టిఫికెట్ కోర్సులు తప్ప దానిలో ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేది. సో ఇలా ఈ ఆన్లైన్ దీక్ష ట్రైనింగ్ చేయడం అనేది కూడా కంపల్సరీ అందరికీ. ఇది కూడా మనకు సిబిఎస్ఈలో లాంగ్ బ్యాక్ ఇంట్రడ్యూస్ చేశారు ఈ ఆన్లైన్ దీక్ష పోర్టల్ అని. సో ఇలా చేయడం వల్ల మీకు ఎన్రిచ్మెంట్ ఆఫ్ the knowledge అవుతుంది టీచర్స్కి, అలాగే అప్గ్రేడింగ్ అప్డేటింగ్ their knowledge అనేది జరుగుతుంది. సో ఇలా ఇప్పుడే కాకుండా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయని చెప్పడము జరిగింది. సో దీని ఇదంతా కూడాను ఇదే కాకుండా ఇక్కడ ట్రైనింగ్కి ఎవరైతే వస్తున్నారో కమిషనర్ విద్యాశాఖ గారు చెప్పిన ఈ న్యూస్తో పాటు ఆయన మరొకటి స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ఎలా రావాలి అంటే టీచర్స్కి ఒక డ్రెస్ కోడ్ కంపల్సరీగా పాటించాలి. టీచర్ అంటేనే ఒక డిగ్నిటీకి ఐకాన్, ఒక సింబల్. కాబట్టి నేను ఇంతకుముందు దాంట్లో కూడా చెప్పాను, చిల్డ్రన్ ఎప్పుడు టీచర్స్ని ఇమిటేట్ చేస్తారని. సో మనం డీసెంట్గా ఉంటే పిల్లలు కూడా అదే పద్ధతిలో ఉంటారని చెప్పి టీచర్స్ కూడా చాలా ఫార్మల్గా ఇన్షర్ట్ వేసుకొని టక్ చేసుకొని రావాలి జెంట్స్ అయితే. అదే లేడీస్ అయితే శారీ అండ్ కానీ శారీ కానీ what you say that churidar కానీ వేసుకురావాలి, అంతేకాని ప్యాంట్ షర్ట్స్ అలాంటివి వేయకూడదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా వాళ్ళు ఇందులో హింట్ అనేది ఇవ్వడం మాత్రం జరిగింది. ఒక టీచర్ ఎప్పుడు ఒక మోటివేటర్గా ఉండాలి స్టూడెంట్స్కి అని చెప్పేసి. ఇవే కాకుండానండి వాళ్ళు ఈ ట్రైనింగ్కు వచ్చేటప్పుడు ఒక మీకు ఒక స్పెషల్గా ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెడికల్ కిట్ తప్పకుండా వాళ్ళతో తీసుకురావాలి. అలాగే మీకు అవసరమైనటువంటివి ఏమైతే ఉన్నాయో మీకు డైలీ వాడుకునేటువంటి అవి కూడా. కానీ ఇక్కడ మీకు ఫుడ్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేస్తారండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అలాంటివన్నీ రెసిడెన్షియల్లో ఎలా ఉండాలో అలా చాలా మంచి హోస్టింగ్ అనేది మాత్రం ఉంటుంది. మనం ఇంతకుముందు కూడా విన్నాము, ఇంతకుముందు కూడా చూసాము. సో my dear friends, ఇలాంటిది ఉంటుంది. మీకు ఇక్కడ ఇంకొకటి నేను చూపిస్తాను. ఈ డిస్ట్రిక్ట్ వైజ్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కు వెన్యూస్ అనేది ఎలా ఉందో మనకు వచ్చిన ప్రకారం మన ఫ్రెండ్స్ పంపించింది. ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ది మనకు వచ్చింది. ఆ వెన్యూది ఎలా ఉంటుంది డిఈఓస్ సపరేట్గా పంపడం జరిగింది. అదేంటో కూడా మనం ఇప్పుడే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని డిస్ట్రిక్ట్స్ డిఈఓస్ పత్రికా సమాచారం ఇచ్చారు ఈ డిఎస్సి మన టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి. అదేంటో ఇక్కడ చూద్దాము. ఈ మెగా డిఎస్సి ఇరవై ఐదు నందు ఎంపిక కాబడిన నూతన ఉపాధ్యాయులుకి ఈ టీచర్స్ ఇండక్షన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నిర్వహించబడుతుంది. ఈ ఇండక్షన్ ట్రైనింగ్కు వారికి ఏ ఏ సెంటర్స్ అయితే కేటాయించబడినారో అదే సెంటర్లో తప్పనిసరిగా హాజరు కావాలి అని చెప్పేసి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ అటెండెన్స్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్, కంపల్సరీగా చేయాలి. సో ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మాత్రమే పాఠశాలలకు చేరడానికి పోస్టింగ్ ఉత్తర్వులు అనేవి ఇవ్వబడతాయి. మీరు ఏ రోజు ట్రైనింగ్ పూర్తి చేస్తే ఆ రోజే ఇవ్వబడతాయి. ట్రైనింగ్ పూర్తి చేయకపోతే మాత్రం పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వబడవు. మూడు నుంచి పదవ తారీఖు వరకు నిర్వహించబడే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరు కాని అభ్యర్థులు తదుపరి విడతల్లో నిర్వహించే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరై ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే వారి యొక్క పోస్టింగ్ ఆర్డర్లు పొందవలసి ఉంటుంది. సో మీకు ఇప్పుడు జాబ్ వచ్చినా కూడా పోస్టింగ్ ఆర్డర్ అనేది రాదు మీరు ఇప్పుడు ఈ కోర్సును అటెండ్ అవ్వకపోతే. కావున ఎంపిక కాబడిన ఉపాధ్యాయులందరూ కూడా ఈ ఇండక్షన్ కోర్సుకు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఇకపోతే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరయ్యే ఉపాధ్యాయులు ఏం చేయాలి అంటే వారి యొక్క దైనందిన అవసరాలకు, ఇంతకుముందు కూడా నేను అదే చెప్పాను, సరిపడే వస్తువులన్నీ కూడా వాళ్ళే తెచ్చుకోవాలి. బెడ్షీట్సే కానివ్వండి, వాళ్ళకి ఏదన్నా మెడికల్ కిట్టే కానివ్వండి, ఈవెన్ టాయిలెట్ సామానే కానివ్వండి, ఏదైనా అంతా కూడా వారితో వారితో పాటు తెచ్చుకోవాలి. అదే ఇక్కడ చెప్పారు. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఔషధాలు కూడా వారితోనే తీసుకురావాలి. ట్రైనింగ్ పూర్తయ్యే వరకు సరిపడేటువంటి మందులను వారు తెచ్చుకోవాలని సూచించారు. అలాగే ట్రైనింగ్ హాజరయ్యే నూతన ఉపాధ్యాయులు వారు వెంట బెడ్షీట్స్, ఇతర వ్యక్తిగత సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవాలి. ఉదయం వేళ జాగింగ్ చేసే వాళ్ళైతే దానికి తగినటువంటి షూజు అవి కూడా తీసుకొచ్చుకోవాలి. ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ అనేది తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇందులో మనకు వాళ్ళ కోర్సెస్ గురించి చెప్తారు, ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అనేది. కాబట్టి ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ అనేది కంపల్సరీగా తెచ్చుకోవాలి. దాంట్లో నెట్ ఫెసిలిటీ కూడా ఉండేలా చూసుకోండి.
ట్రైనింగ్ క్యాంప్కు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా ఫార్మల్ డ్రెస్ కోడ్ను పాటించాలి అని ఇప్పుడు మనం అనుకున్న విధంగానే చెప్పారు. ఇక్కడ చూస్తేనండి మనకు ఈ ఈస్ట్ గోదావరి గురించి ఇక్కడ సెంటర్స్ అయితే చెప్పారు, ఎక్కడ వెన్యూ ఉంది, ట్రైనింగ్ క్యాంప్ చిరునామా అంటే దాని అడ్రస్ కూడా ఇచ్చారు. అలాగే కేటాయించబడిన ఉపాధ్యాయులు ఏ కేటగిరీ వాళ్ళు అక్కడికి వచ్చారు. ఇలాగ ఫస్ట్ చూస్తే వేదిక వన్ వెన్యూ వన్లో సాయి మాధవి ఇంజనీరింగ్ కాలేజీ, మల్లంపూడి, రాజానగరం మండలం మండలం వైస్ చేశారు. ఇక్కడ school assistant Telugu, Hindi, English మరియు సంస్కృతం అన్ని లాంగ్వేజెస్ వాళ్ళని ఒక చోట పెట్టారనమాట. అలాగే వేదిక టూ చూస్తే బీపీసీ ఇంజనీరింగ్ కాలేజీ, ఓడలరేవు, అల్లవరం మండలం, కోనసీమ జిల్లా, పూర్వ తూర్పుగోదావరి జిల్లా అనమాట. ఇక్కడ అంటే ఉభయ జిల్లాలది అనమాట ఇది. School assistant mathematics, physical science మరియు బయాలజికల్ సైన్స్కి అంటే ఎస్ఏ వాళ్ళందరినీ ఒక చోట పెట్టారనమాట. సో ఇలా వెన్యూలు ఇది ఒక తూర్పుగోదావరి జిల్లాకి ఇక్కడ ఇచ్చారండి, వీళ్ళు చూసుకోవచ్చు. అలాగే కాకుండా ప్రతి జిల్లాల్లో కూడా ఇలాంటి వెన్యూస్ అనేది వాళ్ళ డిఈఓస్ దగ్గర నుంచి వాళ్ళకు కేటాయించబడతాయి, వాళ్ళకు వస్తాయి. అవన్నీ చూసుకొని ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది my dear friends తప్పకుండా అటెండ్ అవ్వండి, మిస్ మాత్రము కాకూడదు. ఈ చెప్పినవన్నీ కూడా రెడీ చేసుకొని వెళ్ళండి. మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషను, మీకు ఈ బ్యాంక్ ఎలా ఓపెన్ చేయాలి, అసలు రిలీవింగ్ ఎలా అవ్వాలి, అలాంటి వీడియోలు కూడా చేస్తున్నాను.
అకౌంట్.
చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో వస్తుంది. చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.